Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో A to Z letters Hindu baby boy names ఏంటో చూద్దాము. అలాగే ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఏ లెటర్తో ఆదిష్. ఆదిష్కి మీనింగ్ ఏంటంటే బుద్ధిమంతుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అమోల్. అమోల్కి మీనింగ్ ఏంటంటే చాలా విలువైనది అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆర్యన్. ఆర్యన్కి మీనింగ్ ఏంటంటే శక్తిశాలి అని మీనింగ్. ఇక బి లెటర్తో చూసినట్లయితే బిబిన్. బిబిన్కి మీనింగ్ ఏంటంటే అందరికంటే ప్రియమైన వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ భువేష్. భువేష్కి మీనింగ్ ఏంటంటే భూమి యొక్క రాజు అని మీనింగ్. ఇక సి లెటర్తో చిత్రాంక్. చిత్రాంక్కి మీనింగ్ ఏంటంటే చంద్రమ, చంద్రుడు అని మీనింగ్. ఇక డి లెటర్తో నేమ్ చూసినట్లయితే దుష్యంత్. దుష్యంత్కి మీనింగ్ ఏంటంటే ఒక గొప్ప రాజు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దర్శక్. దర్శక్కి మీనింగ్ ఏంటంటే చూసే వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దేవిత్. దేవిత్కి మీనింగ్ ఏంటంటే దేవుని యొక్క గిఫ్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఈశ్వర్. ఈశ్వర్కి మీనింగ్ ఏంటంటే శక్తిశాలి. అలాగే ఈ నేమ్ అయితే లార్డ్ శివ యొక్క మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఏకాక్షర్. ఏకాక్షర్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ గణేష. ఇక ఎఫ్ లెటర్తో names అనేవి చూసినట్లయితే ఫ్రవేష్. ఫ్రవేష్కి మీనింగ్ ఏంటంటే మంచి మనసున్న వ్యక్తి అని మీనింగ్. ఇక జీ లెటర్తో నేమ్ చూసినట్లయితే జ్ఞాన్. జ్ఞాన్కి మీనింగ్ ఏంటంటే the boy or a person with full of knowledge అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ గౌరవ్. గౌరవ్కి మీనింగ్ ఏంటంటే రెస్పెక్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ హనీష్. హనీష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. ఇక నెక్స్ట్ నేమ్ ఇక్షిత్. ఇక్షిత్కి మీనింగ్ ఏంటంటే ఇక్షించే వాళ్ళు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఇరీష్. ఇరీష్కి మీనింగ్ ఏంటంటే lord Vishnu. Next name Ian. ఇయాన్కి meaning ఏంటంటే ఆ పర్ఫెక్ట్ గిఫ్ట్ అని మీనింగ్. నెక్స్ట్ జే లెటర్తో జియాన్ష్. జియాన్ష్కి మీనింగ్ ఏంటంటే ఎ వెరీ లాంగ్ ఏజ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జర్నవ్. జర్నవ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. ఇక నెక్స్ట్ కే లెటర్తో కియాన్. కియాన్కి మీనింగ్ ఏంటంటే ఆ మంచి రాజు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కౌశిక్. కౌశిక్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. నెక్స్ట్ నేమ్ లవ్యాంష్. లవ్యాంష్కి మీనింగ్ ఏంటంటే ప్రేమ యొక్క భాగము అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ లిషాంత్. లిషాంత్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మోహక్. మోహక్కి మీనింగ్ ఏంటంటే అట్రాక్టివ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మానస్. మానస్కి మీనింగ్ ఏంటంటే అందరికంటే వేగవంతమైన బుద్ధి అలాగే మెదడు ఉన్న వ్యక్తి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ మౌలి. మౌలికి మీనింగ్ ఏంటంటే lord Shiva. Next name Nidhish. నిధీష్కి meaning ఏంటంటే లార్డ్ గణేష. నెక్స్ట్ నేమ్ నభ్. నభ్కి మీనింగ్ ఏంటంటే ఆకాశం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఓ లెటర్తో ఓనీర్, ఏ గాడ్ ఆఫ్ హార్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఓవిన్. ఓవిన్కి మీనింగ్ అందరికంటే బ్యూటిఫుల్ అని మీనింగ్.
అంటే.
నెక్స్ట్ నేమ్ ప్రణవ్. ప్రణవ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ విష్ణు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ప్రియాంష్. ప్రియాంష్కి మీనింగ్ ఏంటంటే అందరికంటే కూడా ప్రియమైన వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రోహన్. రోహన్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ విష్ణు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రచిత్. రచిత్కి మీనింగ్ ఏంటంటే ఆవిష్కారం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సుమిత్. సుమిత్కి మీనింగ్ ఏంటంటే ఏ గుడ్ ఫ్రెండ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సహర్ష్. సహర్ష్కి మీనింగ్ ఏంటంటే హ్యాపీనెస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ టీ లెటర్తో తరుణ్. తరుణ్కి మీనింగ్ ఏంటంటే యువ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తాన్షు. తాన్షుకి మీనింగ్ ఏంటంటే అందరికంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ you లెటర్తో ఉజ్వల్, సూర్యుని యొక్క కిరణాలు అని మీనింగ్. ఇక నెక్స్ట్ వి లెటర్తో వివాన్. వివాన్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ కృష్ణ. ఇక నెక్స్ట్ నేమ్ డబ్ల్యూ లెటర్తో వామన్. వామన్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ విష్ణు. ఇక నెక్స్ట్ why లెటర్తో యష్. యష్కి మీనింగ్ ఏంటంటే విక్టరీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జెనిల్. జెనిల్కి మీనింగ్ ఏంటంటే గాడ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జిహాన్. జిహాన్కి మీనింగ్ ఏంటంటే the brighter అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏ నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.